మోడలిజం అని అంటే ఏంటంటే, మోడలిజం అంటే మన వేరే అన్య మతస్థుల గురించి మనం వద్దులే కానీ మన క్రైస్తవ గురించి మాత్రమే మాట్లాడాం. మోడలిజం అని ఏంటంటే తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే ముగ్గురు వ్యక్తులుగా కనపడుతున్న దైవం మనకుంది కదా. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అనే వ్యక్తిత్వం కలిగిన దైవత్వం, దైవ తత్వం కలిగిన వ్యక్తులు ఉన్నారు కదా. వారిని ఏమంటున్నామంటే ఈ మోడలిజం నమ్మేవారు ఏమంటే ఒకనొక కాలంలో పాత నిబంధనల తండ్రిగా వ్యవహరించాడు, ఆయనే కుమారుడిగా ఈ లోకానికి వచ్చాడు, ఆయన చనిపోయిన తర్వాత పరిశుద్ధాత్మగా ఆయనే ఉన్నాడు. తండ్రి కుమారుడు, కుమారుడే పరిశుద్ధాత్మ, పరిశుద్ధాత్మ తండ్రి, ఎవరు వేరే వారు కాదు, దేవుడు ఒక్కడే, దేవుడు ఒక్కడే. కనుక పాతకాలంలో ఆయన తండ్రిగా ఉన్నాడు, ఇప్పుడు కాలం 2000 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు వారి రూపం దాల్చి ఈ లోకానికి వచ్చాడు, ఇప్పుడు పరిశుద్ధాత్మగా ఉన్నాడని మోడలిజం అని నమ్ముతున్నారు కొంతమంది క్రైస్తవులు. అయితే బైబిల్ పరిశీలన చేస్తే ఏది వాస్తవం?